నిజంగా ఇది సంతోషకరమైన దినం. మరి దైవ సేవకుల సమక్షంలో ఎంత సంతోషంగా మరి పుట్టినరోజు జరుపుకోవటం అంటే చాలా అదృష్టం. చాలా మంది గొప్ప గొప్ప రాజకీయ నాయకులను పెద్ద పెద్దలను పిలుచుకుంటూ ఉంటారు. మరి అనేక మందికి దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండే మనల్ని దేవుడు ఈ దినాన ఈ సమక్షంలో ఏర్పరచుకోవటం అనేది చాలా ఆశీర్వాదకరం. హల్లెలూయా. మరి నాకంటే ముందు దైవ సేవకులు చెప్పారు. మరి నిజంగా నే నా ద్వారా ఏదైతే పలికించాలనుకున్నాడో ఆత్మదేవుడు ఇక్కడ ఉండి అన్న ద్వారా కూడా అదే పలికించాడు. దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనం. ఆమె తాను బ్రతుకు దినములన్నీ
తాను బ్రతుకు దినము అతనికి మేలు చేయును గాని
అతనికి మేలు చేయును గాని కీడేమియు చేయదు.
కీడేమియు చేయదు.
నిజంగానే అన్నగారికి మేలుకరంగానే తను జీవిస్తుంది గనుక ఈ మేలుకరమైన సందర్భంలో మరి మనల్ని అందరినీ ఏర్పాటు చేసుకుని మరి ఈ రీతిగా పిలవటం అనేది చాలా సంతోషకరమైన దినం. నిజంగా ఆమె బ్రతుకు దినములన్నీ అతనికి మేలు అని ఉంది. బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు మొట్టమొదటి ఇశ్రాయేలు ప్రజలకి న్యాయాధిపతి అయిన ఒత్నీయేలు అనే ఒక న్యాయాధిపతి తన భార్య గురించి అంటూ ఉన్నాడు, ఆమె వల్ల నాకు మేలు కలిగింది అంటూ ఉన్నాడు. మేలు కలిగింది అంటే బిడ్డలో మేలు కలిగింది అంటే ఇంకోటో ఇంకోటో కాదు, కానీ ఈ న్యాయాధిపతి అయిన మొట్టమొదటి ఇశ్రాయేలు ప్రజలకి ఆ ప్రజలందరికీ న్యాయాధిపతి అయిన మొట్టమొదటి ఒత్నీయేలు అంటున్నాడు, నా భార్య వలన నాకేం కలిగింది అంటే మేలు కలిగింది అంటున్నాడు. చాలా మంది భార్యలు అన్నవాళ్ళు అంటే చాలా మంది నేను నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి అడుగుతా ఉంటా, ఏందయ్యా ఏంటి పరిస్థితి అంటే అది వచ్చిన కాడ నుండి నాకు నిద్ర లేదయ్యా అంటా ఉంటాను. కానీ ఈ వ్యక్తి అంటా ఉన్నాడు నాకు మేలు కలిగింది. అవును, అగ్ని అభిషేకాన మేలు కలిగింది కాబట్టి మేలుకరమైన ఈ పుట్టినరోజు సందర్భంలో మనల్ని అందరం పిలిచాడు. అక్క మంచి యాక్టివ్ పరిచర్యలో మనం మీటింగ్స్ అప్పుడు చూశాను, అన్న దగ్గర మంచి స్పీచ్ ఇచ్చినప్పుడు చూశాను. నిజంగా దేవుడు ఇంకా మేలుకరంగా దేవుడు మీరు రాబోయే రోజులు మిమ్మల్ని వాడుకోబోతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మేలుకరమైన ఆశీర్వాదాన్ని ఒత్నీయేలు అనుభవించాడంట. తన భార్య గురించి చెబుతా ఉన్నాడు. యెహోషువ గ్రంథం పదిహేనవ అధ్యాయం పదిహేను పదహారు పదిహేడు వచనాలు అంటున్నాడు, ఇదిగో నా భార్య వల్ల నేను ఒక మేలును అనుభవించాను. ఆ మేలు ఏంటి అంటే కాలేబు యొక్క కుమార్తె ఈ అక్స.
అక్సా యొక్క భర్త ఒత్నీయేలు. వీళ్ళిద్దరూ వారి జీవితంలో జరిగిన ఒక సందర్భం ఏంటి అంటే, కాలేబు దగ్గరికి వెళ్ళి తన కూతురు అడుగుతా ఉంది, నానా నాకు నువ్వు దక్షిణ దిక్కున ఉన్న ఎండిన మడుగులు మీరు ఇచ్చారు కనుక ఇప్పుడు నాకు నీటి మడుగులు మీరు దయచేయండి అని తన తండ్రిని అడుగుతా ఉంది. నీటి మడుగులు దేనికి సాదృశ్యంగా ఉన్నాయి అంటే పరిశుద్ధాత్మ సాదృశ్యంగా ఉన్నాయి. నీటి మడుగులు దేనికి సాదృశ్యంగా ఉందంటే నూతన ఆత్మను సాదృశ్యంగా ఉంది, నూతన బలానికి సాదృశ్యంగా ఉంది, పరిపూర్ణతకు సాదృశ్యంగా ఉంది. ఈ అక్సా దేనికి తన తండ్రి దగ్గరికి వెళ్ళిందంటే, అక్సాలో ఉన్న మంచి క్వాలిటీ ఏంటి అంటే, కాలేబు ఏ ఆత్మ కలిగి ఉన్నాడో ఈ అక్సా కూడా అదే ఆత్మ కలిగి ఉంది. కాలేబు ఏ విశ్వాసం కలిగి ఉన్నాడో అక్సా కూడా అదే విశ్వాసం కలిగి ఉంది. చాలా మంది పురుషులు, చాలా మంది స్త్రీలు ఏం చేస్తారు తెలుసా? పురుషుల్ని ప్రేరేపణ కలిగి చేస్తారు. పో మీ వదిన అడుగుపో, వెళ్ళు మీ అన్నని అడుగుపో, వెళ్ళు మీ తల్లిదండ్రులు అడుగుపో, అది తీసుకుంటా ఇది తీసుకుంటా పో అంటా ఉంటారు. కానీ ఇక్కడ అక్సా ఏమని పురుకొలుపుతా ఉందంటే, తన తన్ని తండ్రి దగ్గరికి వెళ్ళి, నానా ఇదిగో ఏదైతే నువ్వు ఇచ్చావో అది బాగానే ఉంది, కానీ ఎన్ని ఎన్నిన ఈ మడుగులను మాకు ఇచ్చావు కదా, ఎండిన మడుగులతో పాటు నీటి మడుగులను కూడా మీరు మాకు దయచేయని అడుగుతూ ఉంది. దేవుడు మీకు ఏదైతే ఇచ్చాడో, దేవుడు ఏదైతే మీకు సభ కలిగిన భూమిలోకి మిమ్మల్ని ఆ నడిపించి ఉన్నాడో ఆ భూములతో పాటు నూతన ఆత్మలను దేవుడు మీకు ఇవ్వబోతానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ పుట్టినరోజు సందర్భంగా నువ్వు ఒక తీర్మానం చేయాలి. ఏంటి అంటే, ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఒక్కొక్క దయా కిరీటాన్ని దేవుడు ధరింపజేస్తాడు. ఈ స- ఈ యొక్క పుట్టినరోజు ఆ కొత్తగా ఉండాలి. ఏంటి అంటే ఒక తీర్మానం చేసుకోవాలి నువ్వు నీ భర్త. ఏంటి అంటే, ప్రభువా మాకు ఈ సేవ ఇచ్చావు, దీనిని బట్టి ఇంకొంచెం అభివృద్ధి పరచు. ఇదిగో మాకు ఈ యొక్క నూతన ఆత్మ ఇచ్చావు, ఈ సంవత్సరం మాకు గత సంవత్సరం అంతా ఒక నలభై ఆత్మలు ఇచ్చావు, మరలా నా పుట్టినరోజు సందర్భం మరలా నా పుట్టినరోజు వచ్చే లోపల నాకు వంద ఆత్మలు నువ్వు దయచేయాలి ప్రభు అని అడగాలి. ఆత్మ సంబంధమైన కోణంతో దేవుడి వైపు తిరుగుతూ నువ్వు అడగాలి. ఎప్పుడైతే అలాగా నువ్వు ఉండగలుగుతావో, ఇక్కడ అంటూ ఉన్నాడు సామెతల గ్రంథకర్త, ఆమె వల్ల నాకు మేలు కలిగింది. మేలుకరమైన ఆశీర్వాదానికి నువ్వు నడిపించబడాలి అంటే, ఒక వ్యక్తి మేలుకరంగా ఉండాలి అంటే, ఒక వ్యక్తి దీవెనకరంగా ఉండాలి అంటే అది స్త్రీ వల్లే సాధ్యం. నాకు అప్పుడప్పుడు చాలా మంది చెప్పే మాట ఏంటంటే, నిద్ర లేదన్నా నిద్రపోలేకపోతున్నానన్నా అంటూ ఉంటారు. ఒక పురుషుడు నిద్రపోవాలంటే స్త్రీయే ఒక నిద్ర లేకుండా చేయాలన్నా స్త్రీయే. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. నిద్రపుచ్చాలన్నా స్త్రీయే, నిద్ర లేకుండా చేయాలన్నా స్త్రీయే. నవ్వమాకండి, నిజమే ఇది. మేము మీకే ఘనత, మీకే ప్రాముఖ్యత ఇస్తున్నాం. అంటే అంత ప్రాముఖ్యత స్త్రీ యొక్క పాత్ర. ఈ యొక్క ఆ ఒత్తినేలు అంటా ఉన్నాడు, ఆమె వల్ల నాకు మేలు కలిగింది. మేలు అంటే ఏదో ఏదో కాదండి, బిడ్డలు ఉండటం మంచిదే, ఆస్తి ఇల్లు ఉండటం మంచిదే, కానీ భార్య వల్ల నాకు మేలు కలిగిందన్న మాటలు చెబుతూ ఉన్నాడే, అదే మేలు. హల్లెలూయా. ఇక్కడ ఒత్తినీలు అంటున్నాడు, ఆమె వల్ల నాకు మేలు కలిగింది. ఈమె వెళ్ళి తన తండ్రిని అడుగుతా ఉంది, నాకు నీటి మడుగులను కూడా దయచేయ అంటా ఉంది. ఒక మంచి సందర్భం ఏంటంటే, చాలామంది మా నాన్న ఇచ్చింది చాలదా ఇంకేం కావాలి అంటూ ఉంటారు. అప్పుడప్పుడు అంటా వాడుతూ ఉంటారులే, మా నాన్న ఇచ్చింది చాలదా, మీ నాన్న ఇచ్చాడే వాచి తప్ప, మీ నాన్న ఇచ్చాడే నలభై వేలు యాభై వేలు తప్ప అంటూ ఉంటారు. మొన్న ఒక పెళ్లి సందర్భానికి వెళ్తే ఇద్దరు భార్యాభర్తలు గొడవ పడతా ఉన్నారు. ఏంటనా అంటే, ఏందా రెండు లక్షలు ఇచ్చి నెడుతున్నాడు, ఇంక చాలదా ఇంక చాలదా అంటుంది అని సందర్భం చెప్పవస్తా ఉంది. ఇక్కడ సందర్భం ఏంటంటే, ఈ కాలేబు దగ్గరికి వెళ్ళి ఈ అక్స అడుగుతా ఉంది, అయ్యా మాకు ఎండిన భూముల్లోకి మమ్మల్ని నడిపించావు, ఈ భూములన్నీ దున్నటానికి దేవుడు మమ్మల్ని ఇక్కడికి పంపించాడు, దీనితో పాటు కూడా ఆత్మ సంబంధమైన నీటి మడుగులు మాకు దయచేయని కాలేబుని తన కుమార్తె అడుగుతా ఉంది. కాలేబు దేనికి సూచనగా ఉన్నాడంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సూచనగా ఉన్నాడు. ఈ అక్స కానీ వీళ్ళందరూ కానీ ఎవరు అంటే కుమార్తెలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు దగ్గరకు వచ్చి మనం దేని కొరకు తాపత్రపడాలి అంటే, ఈ సంవత్సరం కాదు ఇంకొక సంవత్సరం, ఇంకో సంవత్సరం కాదు, ప్రతి సంవత్సరం ఒక్కొక్క తీర్మానంతో మీరు ముందుకు అడుగులు వేయగలిగితే ఈ పిడుగురాల ప్రాంతాన్ని ఒక ఉన్నతమైన రీతిలోకి దేవుడు మీ మీ ద్వారా తీసుకెళ్తాడు.
ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
ఆమేన్.
నిజంగా ఇంత సందర్భంలో ఈ రీతిగా ఇక్కడున్న సేవకులందరూ కలిసి ఒక్కొక్కరు వారి యొక్క దేవుడిచ్చిన ప్రేరేపణ ద్వారా చెప్పటం అనేది ఎంతో ఆశీర్వాదకరం. దేవుడు మేము ఏది చెప్పినా కానీ దేవుడు మాటలే కనుక ఈ దినం మీరు ఒక తీర్మానంకి రావాలి.
ఆమేన్.
వా మాటలు చెబుతూ ఉంటాం, దేవుడి మాటలు అన్నీ చెబుతూ ఉంటాం, ముందు వెనకమాల అన్నీ అందరూ చెప్పారు. కానీ మీ తీర్మానమే ఈ దినం నుండి మేలుకరంగా మిమ్మల్ని నడిపించను గాక.
ఆమేన్.